దెయ్యాలు కూడా దేవుని యొక్క మన అవసరాలు కూడా తీరుస్తాయి. దెయ్యాలు, పాస్టర్ గారండి మీరు భలే చెప్తున్నారండి, ఎవరట? దెయ్యాలు కూడా మన అవసరాలు కూడా తీర్చేటట్లుగా దేవుడు చేస్తాడు. ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. కొంతకాలానికి వాళ్ళ ఇంట్లో తన భర్త చనిపోయాడు. పాస్టర్ గారు వెళ్ళి సంఘం వెళ్ళి అతను పాతి పెట్టారు. జ్ఞాపకార్థ కూడిక అయిపోయింది, ఎవ్రీథింగ్ is finish, అంతా అయిపోయింది. ఈమె వెధవరాల ఉండి ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ ఉంది. రోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఆమె ప్రార్థన వింటున్నాడు. ఏమని ప్రార్థన చేస్తుందంటే, ప్రభా నాకు నెల రోజులకి సరిపోయే సరుకులు కావాలి ప్రభా, ఆ సరుకులు కూడా నాకు గంట స్తంభం దగ్గర ఉన్న మార్కెట్లో వద్దు, తగరపువలస బజార్లో వద్దు, డీమార్ట్లోనో రిలయన్స్లోనో కావాలని ప్రార్థన చేస్తుందట. శ్రేష్టమైన కావాలి ప్రభా, మంచి బాస్మతి బిర్యానీ వండుకో తినాలని ఉంది, నెల రోజుల వరకు నాకు సరుకులు కావాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఇంటి పక్క ఆయన ఇంట్లోకి వెళ్ళి ఆమె చేస్తున్న ప్రార్థనని ఆమె అనగానే ఆ పక్కన నిలబడ్డాడు. అతడు నాస్తికుడు. నాస్తికుడు అంటే దేవుని నమ్మడు కానీ దయ్యాలు మాత్రం నమ్ముతాడు. దేవుని నమ్మని వాడు నాస్తికుడు. He does not believe God but he was completely believing the devils అనమాట. దురాత్మలే నమ్ముతాడు. ఆ దురాత్మలు నమ్ముతున్నటువంటి ఆ వ్యక్తి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి అపహాస్యం చేస్తున్నాడు, హేళకోళం చేస్తున్నాడు. అమ్మాయి ఊరికా, దేవుడు వచ్చి సహాయం చేస్తాడు, దేవుడు ఇస్తాడు సరుకులు. దేవుడు అసలు దేవుడు ఉన్నాడు అనుకున్నావా? దేవుడు ఉన్నాడు. దేవుడు ఉంటే నీ భర్త ఎందుకు చచ్చిపోతాడో? దేవుడు ఉంటే నువ్వు ఎందుకు వెధవరాలు అయిపోతావో? దేవుడు ఉంటే నీ బతికెంతకు వెళ్ళిపోద్ది అని ప్రతిసారి వచ్చి అపహాస్యం చేస్తూ ఉన్నాడట, హేళకోళం చేస్తూ ఉన్నాడట. కానీ సహిస్తూ ఓర్చుకుంది, ఓర్పుతో సహనంతో ఉంది. రోజు ప్రార్థన చేస్తుంది, ప్రభా నెల రోజులు నాకు సరిపోయినటువంటి సరుకులు నాకు కావాలని. ఇతనికి ప్రార్థన వింటున్నాడో ఒకరోజు ఏమనుకున్నాడంటే, దేవుడు కాదు కానీ నేను కొనే తెచ్చిపెట్టి నేను హెల్ప్ చేశానని నిరూపిస్తాను అనుకున్నాడట. దేవునికి స్తోత్రం కలుగునగాక. లోపల ఏమైందో తెలియదు కానీ ఈ నాస్తికుడు ఆ డీమార్ట్కి, ఆ రిలయన్స్కి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి నెల రోజులు సరిపోయిన సరుకులన్నీ కొనేసాడు. బియ్యం బస్తాలు కొన్నాడు, ఉప్పు కొన్నాడు, ఏం కావాలో ఎవ్రీథింగ్ ప్రతిదీ కొనేసి ఆమె ఇలా తలుపు ఓపెన్ చేయగానే కనబడాలని పక్కన పెట్టాడో. పక్కనే ఉన్నాడో, చూస్తున్నాడో. ఈ లోపల నెల అయిపోతుంది, ఆఖరి రోజు వచ్చేసింది, 1వ తారీఖు వచ్చింది. ఆమేనని బయటకు వచ్చి తలుపు తీస్తూ ఉంటే నెల రోజులు సరిపోయే సరుకులన్నీ అక్కడ కనబడ్డా.
కనబడగానే ఈ లోపల ప్రభువా నువ్వు ఎంత గొప్ప కార్యం చేసావయ్యా నాయనా, నీ కొరకు ఆలోచిస్తూ ఉంటే నువ్వు నా కొరకు ఆలోచించావా? నేను నీ ఆహారం కొరకు నీ మందిరానికి వెళ్తుంటే నీవు నాకు ఆహారం పంపించావా? నా అవసరాలు నువ్వు ఎలా తీర్చావా, తీర్చా అని అనుకుంటావు అంటే అతడు నాస్తికుడు పరిగెత్తుకుని వచ్చి పక్క పక్క వాళ్ళ నడుతూ, ఓ దేవుడు హెల్ప్ చేయలేదు నీకు, నేను కొని తెచ్చాను అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగునగాక. అప్పుడు వెంటనే ఆ మాట వినగానే ఈదులోకి వెళ్ళి ఊర్లో వాళ్ళందరినీ అరిసి, ఆ ఇంట్లో వాళ్ళు ఈ ఇంట్లో వాళ్ళందరినీ బయటికి పిలిపించి కేకలు వేసి చెప్తున్న మాట తెలుసా? దెయ్యాలు కూడా నా ప్రార్థన ఆలకించి సహాయం నా ఇంటికి పంపించాయి. కొట్టి చప్పట్లు దేవుని గట్టిగా. దెయ్యాలు కూడా నా ప్రార్థన ఆలకించి ఆ సహాయాన్ని నెల రోజులు సరుకులో నా ఇంటికి పంపించిన దేవుడు ఇంకా గొప్పవాడు. నాస్తికుడు మైండ్ బ్లాక్ అయిపోయిందట. ఏం చేయాలి అర్థం ఏంటంటే నీవే? అవునరా బాబు, నువ్వు దేవుడు నమ్మకపోతే ఎవరు నమ్ముతావు? నీవు నమ్ముకున్న దెయ్యమే నా ప్రార్థన ఆలకించిన అవసరాలు తీర్చిందే. హల్లెలూయా. ఈ లోకములో అవసరాలు ఏ రకంగానే దేవునికి తీర్చగలడు, అక్కరలో ఏ రకంగా దేవుడు తీర్చగలడు. నీకున్నటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి, ప్రార్థనా జీవితాన్ని బట్టి, నువ్వు ఎదుగుతున్నటువంటి దేవుని బట్టి He can solve your problems. ఆయన ప్రతి ప్రాబ్లంని సాల్వ్ చేయగలడు. You can provide everything whatever you need. నీకేం కావాలో అవన్నీ నా దేవుడు is riches of glory, తన మహిమ ఐశ్వర్య చొప్పున సమస్తము నా దేవుడు నీకు సమకూర్చి పెట్టగలడు. అలాంటి గొప్ప దేవుడు మన యుగాన జగాన ఎక్కడా లేడండి మన దేవుడు. స్తోత్రం కలుగునగాక.